Audio Jungle. Audio Jungle.
S R మీడియాకు స్వాగతం. నేను మీ సునీత. ఎన్నికల అనంతరం జనసేన నిర్వహిస్తున్న తొలి భారీ సభను విజయవంతం చేయాలని నెల్లిమర్ల శాసనసభ్యురాలు, విజయనగరం పార్లమెంటు పార్టీ పరిశీలకురాలు లోకం మాధవి పిలుపునిచ్చారు. నగరంలోని ఐఎంఏ భవనంలో పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ సన్నాహక సమావేశంలో ఆమె మాట్లాడారు. పవన్ కళ్యాణ్ త్యాగం, ప్రజల కోసం చేసిన పోరాటం ఫలితంగా జనసేన పార్టీ కూటమితో కలిసి అధికారంలోకి వచ్చిందని, ఈ విజయాన్ని ప్రజలతో పంచుకోవడమే సభ ప్రధాన ఉద్దేశమన్నారు. సభ విజయవంతానికి కంట్రోల్ రూమ్ ఏర్పాటుతో పాటు ఐదు వందల మందితో కమిటీలు ఏర్పాటు చేశామని ఆమె తెలిపారు. విజయనగరం జిల్లాలో ఏడు నియోజకవర్గాల పరిధిలో ఐదు ప్రధాన స్థలాల నుంచి ర్యాలీగా పిఠాపురం తరలి వెళ్లేందుకు సిద్ధమవుతున్నామని ఆమె స్పష్టం చేశారు. ఆవిర్భావ సభ అనంతరం ప్రతి జిల్లాలో పార్టీ కమిటీలు ఏర్పాటు చేస్తామని ఆమె పునరుద్ఘాటించారు.
ఒకటి గుర్తుపెట్టుకోండి, చాలా మంది ఉపయోగం అక్కడ టీడీపీ వాళ్ళు వచ్చి మనకి ఏమీ గౌరవం ఇవ్వట్లేదు. ఎవరైతే వాళ్ళ వెనకాల పోటీ చేస్తాం, మనకి సరైన స్థానం వస్తుంది కాబట్టి.
నిమిషాల్లో ప్రెస్ మీట్ అయిపోతుంది. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం,
చలో పిఠాపురం,
మాధవి గారి నాయకత్వం, మాధవి గారి నాయకత్వం.
జనసేన, జై జనసేన. లోకం నాగమాధవి నాయకత్వం.
ఈ మీటింగ్కి ఈరోజు జనసేన పార్టీ తరఫున నియోజకవర్గం తాలూకా పిఓసీలు, అలాగే మండల్ ప్రెసిడెంట్స్, అలాగే జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు, వీర మహిళలు అందరూ కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది. ఈ మీటింగ్లో ఈరోజు పద్నాలుగున జరిగే సభకి ఈ ఏడు నియోజకవర్గాల నుంచి ఎలా తరలి వెళ్ళాలి, లాజిస్టిక్స్, ట్రాన్స్పోర్టేషను, ఫుడ్, అలాగే ప్రచారం ఎలా చేయాలి సభ గురించి అన్నది ప్రత్యేకంగా మాట్లాడుకోవడం జరిగింది. ఈ సభ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో జనసేన పార్టీ సాధించిన విజయం తర్వాత జరుగుతున్న విజయోత్సవ సభ. ఈ సభకి సుమారు ఇరవై లక్షల మంది తరలి వచ్చే దిశగా జరుగుతుందని అందరం కూడా భావిస్తున్నాం. అంతకన్నా ఎక్కువ వచ్చినా అందులో ఆశ్చర్యపడాల్సిన పని లేదు. ఎందుకంటే జనసేన పార్టీ అభిమానులు, రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచం అంతా ఉన్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అంటే ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి ఆయన చేసిన త్యాగం, ఆంధ్ర రాష్ట్రంలో రాక్షస పాలన తరిమి కొట్టడానికి ఆయన చేసిన వ్యూహం, ప్రజల తరఫున ఆయన చేస్తున్న పోరాటం, ఇవన్నీ కూడా ప్రత్యేకంగా ప్రజలందరూ ఈరోజు హర్షిస్తున్నారు. కాబట్టి ఈ విజయం జరుగుతున్న తర్వాత జరుగుతున్న ఈ విజయోత్సవ సభకి మీడియా ముఖంగా ప్రతి ఒక్కరూ కూడా హాజరు కావాల్సిందిగా నేను ఈరోజు మా నాయకులతో కలిసి ప్రతి ఒక్కరికి పిలుపునిస్తున్నాను. ఖచ్చితంగా ఇది మనం అందరం వెళ్ళి విజయవంతం చేయాల్సిన సభగా ప్రతి ఒక్కళ్ళు బాధ్యత తీసుకోమని చేయాల్సినదిగా ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు చేయడం జరిగింది. అలాగే కాకినాడ వేదికగా చిత్రాడలో జరుగుతున్న ఈ విజయోత్సవ సభకి ప్రత్యేకంగా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి ప్రజలందరికీ కూడా సమావేశాన్ని అందిస్తూ సుమారు ఐదు వందల మందితో వివిధ కమిటీలని పార్టీ వేయడం కూడా జరిగింది. అందరూ కూడా ప్రత్యేకంగా ఈ సభ గురించి పాటుపడుతున్నారు. ఈ వారం అంతటా కూడా ప్రతి ఏ ఒక్కరికి ఇబ్బంది కలగకుండా, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి పార్టీ కోసం పనిచేసే ప్రతి కార్యకర్తని రికగ్నైజ్ చేసేటట్టుగా ఈ సభ జరుగుతుంది. ప్రతి ఒక్కరి కష్టం ఇది. ఈరోజు మనం అధికారంలోకి రావడం, మనం విజయాన్ని ఈరోజు సెలబ్రేట్ చేసుకోవడం అని ఆయన మా అందరికీ పిలుపునివ్వడం కూడా జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళం ఈ సభ గురించి బాధ్యతగా తీసుకొని పని చేస్తాం, ఈ సభని విజయోత్సవ విజయవంతం చేస్తాం. అలాగే విజయనగరం జిల్లా నుంచి ఏడు నియోజకవర్గాల నుంచి ఈరోజు పిలుపునివ్వడం జరిగింది. అందరం కలిపి ఒక నాలుగైదు పాయింట్లు పెట్టుకొని ఆ పాయింట్ల దగ్గర మేము అరేంజ్ చేసిన బస్సులు కానీ, అలాగే ట్రాన్స్పోర్టేషన్ కార్లు కానీ, అలాగే మిగిలిన వెహికల్స్ కానీ అన్నీ కలిసి జనసేన జెండాలు కట్టుకొని ఒక విజయోత్సవ ర్యాలీగా చిత్రాడకి అందరం కూడా ఆ రోజు తరలి వెళ్ళడానికి అందరం డిసైడ్ చేసాం. ఖచ్చితంగా దీన్ని ఒక రిప్రజెంటేషన్ చేస్తూ విజయనగరం నుంచి ఒక విజయోత్సవ ర్యాలీగా మేము అందరం వెళ్తామని కూడా ప్రతి ఒక్కళ్ళకి పిలుపునివ్వడం జరుగుతున్నది. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.